ఒక ఆడపిల్ల జీవితంలో అత్యంత విచిత్రమైన దయనీయ స్థితి ఏంటో తెలుసా? ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి పుట్టింది అన్నంతగా మురిసిపోతూ ఆ బిడ్డని నేల మీద పెడితే మట్టి అంటుకుంటుంది, ఎత్తుకుంటే గద్దెత్తుకుపోతుందేమో అన్నట్టుగా గుండెల మీదే పెట్టుకొని తల్లిదండ్రులు పెంచుకుంటారు. అంత అపురూపంగా పెంచి ఆ తల్లిదండ్రులు ఎప్పుడైతే తాళిబంధంతో మెట్టినింటికి పంపిస్తారో అక్కడితో పిల్లకి ఆ ఇంటితో బంధం తెగిపోతుంది. తల్లిదండ్రులు ఉన్నంత వరకు శాశ్వతంగా తెగిపోయినట్టే. మెట్టినింట్లో నీకెంతటి కష్టం వచ్చినా సరే తట్టుకొని అక్కడే నిలబడి నువ్వు బ్రతకాలి. ఎప్పుడైతే నాకు ఒక పుట్టిల్లుంది, నాకు ఒక ఆసరా కావాలి, నువ్వు పుట్టింట్లో అడుగు పెట్టావో అక్కడే ఇక్కడికన్నా ఎక్కువ బాధ, ఇక్కడికన్నా ఎక్కువ అవమానాలు నీ పుట్టింట్లో నీ వాళ్ళే నీకు చవి చూపిస్తారు. నీకన్నా వయసులో చిన్నవాళ్లే, వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలే. కష్టమైనా నష్టమైనా మనం మెట్టింట్లోనే మనం బ్రతకాలి. అదే దేవుడు ఆడపిల్లకి ఇచ్చిన జీవితం.